అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు తల్లి అకౌంట్లో జమ చేయడంతో హర్షం వ్యక్తం చేస్తున్న మదనపల్లి నియోజకవర్గ మహిళలు, చిన్నారులు. జల్లికట్టు ఎద్దు విద్యుత్ ఘాతంతో మృతి, సాంప్రదాయబద్ధంగా కర్మక్రియలు నిర్వహించిన గ్రామస్తులు. గిరిజనుల అభ్యున్నతికి ఏపీవై జీపీఎస్ కృషి, రాష్ట్ర అధ్యక్షుడు ఆవుల మల్లికార్జున వెల్లడి. ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఏడాదిలోనే చేతులెత్తేసిన కూటమి ప్రభుత్వం. Super six super flop book ను ఆవిష్కరించిన వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్.
డీటెయిల్స్ చూస్తే తల్లికి వందనం పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ లో చదువుకుంటున్న ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయల చొప్పున తల్లుల అకౌంట్ లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పన్నెండవ తేదీ నుంచి జమ చేస్తుంది.
దీనిపై మదనపల్లి నియోజకవర్గంలో పలువురు మహిళలు, విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తూ N ninety five news ద్వారా స్థానిక శాసనసభ్యులు షాజహాన్ బాషకు, ముఖ్యమంత్రి చంద్రబాబుకు, విద్యాశాఖ మంత్రి లోకేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నికల ముందు కూటమి మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అందిస్తామని ప్రకటించి ఘన విజయం సాధించింది. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయలు ఇచ్చిన మాట నిలుపుకుంటూ తల్లుల అకౌంట్లో జమ చేయడం ఆనందంగా ఉందని పలువురు ఎన్ నైన్టీ ఫైవ్ న్యూస్ ద్వారా ధన్యవాదాలు తెలిపారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు తల్లికి వందనం పదమూడు వేలు పడినందున చాలా సంతోషంగా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి ధన్యవాదాలు తెలుపు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు నా తమ్ముడికి ట్వంటీ సిక్స్ థౌజండ్ పడింది. అందువలన మేము మా కుటుంబ సభ్యులందరము సంతోషంగా ఉన్నాము. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, లోకే చంద్రబాబు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారు గారికి ధన్యవాదాలు.
హుహు. చంద్రబాబు నాయుడు. మంత్రి లోకేష్ గారికి. హ్మ్. నా ధన్యవాదాలు. హ్మ్.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి ధన్యవాదాలు.
హ్మ్. హ్మ్. మాకు ఎల్లకాలము.
మాకు ఎల్
ప్రభుత్వం వచ్చాక తర్వాత నా బిడ్డకు తల్లి వందనం పదమూడు వేలు పడినది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. నా వందనాలు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి వందనాలు.
ఎమ్మెల్యే షాజహాన్ గారికి వందనాలు. మేము చాలా సంతోషంగా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చినాక నాకు తల్లికి వందనం పదమూడు వేలు చాలా సంతోషంగా ఉంది.
వచ్చిన నాకు తల్లి పడి
చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి నా ధన్యవాదాలు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి నా ధన్యవాదాలు.
పట్టణంలోని అమ్మ చెరువు మెట్టనందుగల వెలుగు సంస్థలో ఆదివారం వయోవృద్ధుల వేధింపులపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Madanapalle principal junior civil judge B Subhan, senior citizen welfare association రాష్ట్ర ఉపాధ్యక్షులు N Munigopalakrishna, retired professor correspondent B T college Muniratnamaiah, district administration officer district court Rayachoti Dhanalakshmi, Madanapalle K G N కూరగాయల మండి దాదాపీర్ హాజరవ్వగా వృద్ధులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. ముందుగా మునిరత్నమయ్య మాట్లాడుతూ వెలుగు వృద్ధాశ్రమంలోని వృద్ధులు ఎంతో పుణ్యం చేసుకున్నారని, అయిన వాళ్ళు కాదన్నా కూడా హక్కున చేర్చుకున్నది ఈ వెలుగు సంస్థ అని కొనియాడారు. ఇక్కడ ఉన్న సిబ్బంది తమ సొంత తల్లిదండ్రులుగా చూసుకుంటున్నారని తెలిపారు. అనంతరం మునిగోపాలకృష్ణ మాట్లాడుతూ వృద్ధులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా తక్షణమే తెలియజేయాలని, మానసికంగానూ శారీరకంగానూ ఇబ్బంది పడిన వెంటనే తెలియజేయాలని కోరారు. అలాగే ఆయుష్మాన్ అనే వృద్ధులకు ఉపయోగపడే కేంద్రం అందిస్తున్న సేవలను తెలియజేశారు. అనంతరం Madanapalle principal junior civil judge B Subhan మాట్లాడుతూ వెలుగు సంస్థలో ఉన్న వృద్ధులందరినీ వారి యోగక్షేమాలను అడిగి మరీ తెలుసుకున్నారు. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశాన్ని అందరికీ తెలియజేశారు. ఎటువంటి న్యాయ సమస్యలకైనా న్యాయస్థానం ముందు తెలియజేయాలని వాటి యొక్క ప్రక్రియను వివరించారు. అలాగే వృద్ధాశ్రమంలోని ఆశ్రయం పొందుతున్న కొందరి వృద్ధులు వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకొని వాటికి పరిష్కారాన్ని తెలియజేశారు. తర్వాత సిడబ్ల్యూసి వారిచే వెలుగు ప్రత్యేక పాఠశాలలో ఆశ్రయం పొందుతున్న ఒక మానసిక రుగ్మతతో బాధపడుతున్న రేఖ అనే అమ్మాయి యొక్క సమస్యను విని ఆ సమస్య యొక్క పరిష్కారాన్ని తెలిపారు. ఇలా న్యాయం అవసరమైన వారికి తమ సలహాలను, సూచనలు తెలియజేశారు. వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి చేతుల మీదుగా Madanapalle principal junior civil judge B సుభాన్ని శాలువతో సత్కరించి మెమంటోను అందజేశారు. చివరగా కుల మతాలకు అతీతంగా తిరుపతి ఏడుకొండల స్వామి నిత్యం అన్నదానానికి మదనపల్లె నుండి కూరగాయలను ఉచిత పంపిణీ చేస్తున్న కేజే మండి దాదా పీరును శాలువతో సత్కరించి మెమంటోను అందజేశారు. వృద్ధులకు పాలు, బన్నులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వెలుగు secretary M Udayamohan Reddy, convener Bhagyalakshmi, principal Leena Kumari, social worker Geetha, warden Sweety, వృద్ధులు, చిన్నారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
నూటికి నూరు పాళ్ళు ఇక్కడేమో సౌకర్యాలు లేవు. బయట ఏమైనా మీ ఇళ్లలో కానీ, బంధువుల ద్వారా కానీ, ఇతరుల ద్వారా కానీ సీనియర్ సిటిజన్స్ అంటే మనకు మేము కూడా మీ వాళ్ళే, మనకేమైనా జరిగితే వాటిని ఎట్లా ఎదుర్కోవాలి, వాటిని ఎట్లా పరిష్కరించుకోవాలి అన్నటువంటి ఒక సందేశాన్ని, అలాగే పరిష్కార ఉపాయాలను కూడా మనకు గౌరవనీయ జడ్జి గారు చెప్తారు. అదేవిధంగా మేము ఎలాగూ ఒక డిస్ట్రిక్ట్ కమిటీ ఉంది, కలెక్టర్ చైర్మన్ గారు ఉంటారు, నేను, మునుగోపాలకృష్ణ గారు, అలాగే భాగ్యమ్మ గారు, అన్న ఉదయమోహన్ అన్న కూడా, మేమంతా కూడా ఈ కమిటీలో మెంబర్స్గా ఉన్నాం. డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో ఎప్పుడైనా ఎక్కడైనా ఏమైనా జరిగితే వాటిని వెళ్ళి వాటిని అటు సబ్ కలెక్టర్ దృష్టి గారు కావచ్చు, లేకపోతే గవర్నర్ జడ్జి గారి దృష్టి కావచ్చు తీసుకువెళ్ళి వాటిని పరిష్కరింపచేసే అవకాశం కూడా మాకుంది. కాబట్టి ఈరోజు మన చుట్టుపక్కల ఎక్కడా కూడా అటువంటి, మొన్న ఈ మధ్య ఒక చిన్న సమస్య వస్తే మా గురువు గురుతులైనటువంటి గోపాలకృష్ణ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి వాళ్ళని సరైన దారిలో పెట్టి తల్లి బిడ్డ మధ్యలో అలాగే తండ్రి కొడుకు మధ్యలో ఉన్నటువంటి ఘర్షణలను కొంత రిజాల్వ్ చేసి.
ఉన్నారు, తిండి బాగా పెట్టున్నారా లేదా, బాగుంటే బాగుందని చెప్పండి. ఇవంతా కూడా ఇంకా డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. <laughs>
త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతోంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పింది. పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళల ఖాతాలో పద్దెనిమిది వేల రూపాయలు జమ చేసేందుకు సిద్ధమవుతోంది.
ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిదేళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించేందుకు రెడీ అయ్యింది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేయనున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయల నిధులు కేటాయించిన సంగతి తెలుస్తుంది. ఈ మొత్తంలో బీసీ మహిళలకు వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించగా మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు, అలానే మైనార్టీ ఆడబిడ్డలకు ఎనభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు, మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన వారు అధికారిక వెబ్సైట్ ను సందర్శించి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అధికారిక వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి రాలేదు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే సూపర్ సిక్స్ స్కీమ్లో ఆరు పథకాలు చెప్పారు. అలాగే తల్లికి వందనం స్కీమ్ కింద మొన్న పన్నెండవ తారీఖునే విడుదలైంది. ఆ విడుదలైన ప్రతి ఒక్క ఇంట్లోన ఆనందాల్లో విరమిస్తున్నాయి. వాళ్ళ తల్లిదండ్రుల్లో ఆనందంగా ఉన్నారు. ఒక ఇంటిలో ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా అందరికీ పడాయి, అందరూ ఆనందంగా ఉన్నారు. అలాగే త్వరలో సూపర్ సిక్స్ భాగంలోనే త్వరలోనే అతి త్వరలోనే పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది లోపల ఉన్న వారికి పదహైదు వందలు ఇవ్వబోతున్నారు. సూపర్ సిక్స్ ఈ కార్యక్రమంలోనే త్వరలో శ్రీకారం చుట్టబోతున్నారు. అందరూ ఈ స్కీమ్ ఇచ్చిన అందరూ మదనపల్లి తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా మదనపల్లి ముద్దుబిడ్డ షాజహాన్ బాషా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
గిరిజనుల అభ్యున్నతి కోసం ఆంధ్రప్రదేశ్ ఏకలవ్య గిరిజన పరిరక్షణ సేవా సంఘం కృషి చేస్తుందని రాష్ట్ర అధ్యక్షుడు ఆవుల మల్లికార్జున తెలిపారు. ఆదివారం స్థానిక ప్రెస్ క్లబ్ లో ఆంధ్రప్రదేశ్ ఏకలవ్య గిరిజన పరిరక్షణ సేవా సంఘం నూతన అన్నమయ్య జిల్లా కమిటీని ఎన్నుకున్నారు.
ఈ సందర్భంగా ఆవుల మల్లికార్జున మాట్లాడుతూ రాష్ట్రంలో గిరిజనులు ఎంతో వెనుకబడి ఉన్నారని, వారిని అభివృద్ధి పదంలో నడిపిస్తూ చైతన్యపరిచేందుకు మా సంస్థ పనిచేస్తుందన్నారు. ప్రభుత్వం సంక్షేమ పథకాలు గిరిజనులకు సకాలంలో అందించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా అన్ని రంగాల్లో వెనుకబడిన గిరిజనులను తమ సంస్థ ద్వారా చైతన్యపరిచి అన్ని రంగాల్లో రాణించేలా ప్రతి గ్రామంలోనూ పర్యటిస్తామని తెలిపారు. ప్రతి గిరిజనుడు తమ సంస్థలో పాలి భాగస్తులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏఐఎస్టీఈఏ అన్నమయ్య జిల్లా ప్రెసిడెంట్ పోలూరి గోపాల్, నాగేశ్వరరావు, రామచంద్ర, సురేంద్రబాబు, వీరనాగయ్య, రమణయ్య తదితరులు పాల్గొన్నారు. నూతన కమిటీ ఎన్నిక ఆదివారం స్థానిక ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు ఆవుల మల్లికార్జున ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా నూతన కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా పేడా బాలకృష్ణ, ఉపాధ్యక్షుడు రాయచోటి రాజబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ గా పోలూరు రమేష్, ప్రధాన కార్యదర్శిగా కోనేటి రామాంజనేయులు, కోశాధికారి ముంగా వెంకటనారాయణ, జాయింట్ సెక్రటరీగా బేసి ఆంజనేయులు, యూత్ ప్రెసిడెంట్ గా Malli Srihari, legal adviser Mallela Srinivasulu, media convener Sai Kiran, Madanapalle మండల అధ్యక్షుడు వెంకటగిరి నారాయణ, కురబలకోట మండల గానిగిరి వెంకటరమణ, రామసముద్రం మండల అధ్యక్షుడు జి గుర్రప్పలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరిని రాష్ట్ర అధ్యక్షులు, ఇతర సభ్యులు పుష్పగుచ్చం అందించి శాలువతో ఘనంగా సన్మానించారు.
నూతన కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. వీటికి ప్రతి ఒక్కరూ సహకరించి భవిష్యత్తులో మా గిరిజనులకు అండదండలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అన్నమయ్య జిల్లా ఎరుకల సంఘం నూతన కమిటీగా నేటి కార్యక్రమానికి అందరినీ అధ్యక్ష ప్రధాన అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. స్వాతంత్రం వచ్చిన తర్వాత నేటికి ఇలాంటి సమావేశం నిర్వహించినందుకు నాకు ఒక చాలా సంతోషంగా ఉంది. మరియు ఎంత సంతోషపడుతున్నానో అంత విచారం కూడా వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే నేడు ఎంతో వెనుకబడినటువంటి మనం ఇంత చైతన్యవంతులుగా వచ్చి ఈడ సమావేశమైన దానికి ఇంత తక్కువ మంది అటెండ్ అయ్యారు. రాయచోట్లో మేము నిర్వహించే సమావేశానికి కనీసం అంటే ఒక వంద మంది అన్నా వస్తారు. అయితే అందరూ కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఎన్నో సమస్యలు. ఇప్పుడు మేము చదువుకున్నాం పిల్లప్పుడు ఆ ద్రోణాచార్యుడు ఎంత విలువిద్యలో ఎంత నేర్పరగల వ్యక్తో అతను అంతా కూడా అగ్రకులాల వారికే నేర్పించేటువంటి వ్యక్తి.
సంఘం అంటే చాలామందికి కొంచెం చిన్న చూపుగా ఉండొచ్చేమో కానీ కానీ అందరికీ న్యాయం చేయాలనే దీక్షతో ఈరోజు ఇక్కడ వచ్చి ఒక సంఘం తరపున ఒక జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడిన నాకు చాలా గర్వంగా ఉంది. కానీ ప్రతి ఒక్కరికి మీడియా వాళ్ళ సహాయంతో కానీ, మా ఉన్న పెద్ద పెద్దల సహాయంతో కానీ ప్రతి ఒక్కరికి ఎరుకుల జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
చంద్రగిరి మండలం వెంకటంపేటలో సీజీఆర్ కింగ్ గా తెలుసుకుని జల్లి కట్టు ఎద్దు ఐదో తేదీ విద్యుత్ తీగలు తగిలి కరెంటు షాకుతో మృతి చెందింది.
ఎద్దు యజమానులు, గ్రామస్తులు సాంప్రదాయబద్ధంగా నేడు కర్మక్రియలు నిర్వహించి అన్న సంకల్పన కార్యక్రమం చేపట్టారు. చంద్రగిరి ప్రాంతంలో జల్లికట్టు పోటీల్లో పది సంవత్సరాలుగా తిరుగులేని సత్తా చాటిన బుల్ జల్లికట్టు ఎద్దు మృతి చెందడంతో పరిసర ప్రాంత ప్రజలు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయినా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయక ప్రజలకు మోసం చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త ఎస్ నిసార్ అహ్మద్ విమర్శలు గుప్పించారు.
అన్నమయ్య జిల్లా రాయచోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం జిల్లా అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఐదు కోట్ల మందికి మోసం, జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం బుక్ ఆవిష్కరణలో నిస్సార్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ సూపర్ సిక్స్ కాస్త సూపర్ ఫ్లాప్ అయిందని విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా రైతులు, మహిళలు, యువతకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదన్నారు. రైతులు దైన స్థితిలో ఉన్నారని, పొగాకు, టమోటా, వరి, ఉద్యానవన పంటలు, మామిడి రైతాంగం గిట్టుబాటు ధరలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగం పెంచి పోషిస్తున్నారని, వాలంటీర్లను తొలగించడం ద్వారా ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. విద్య, వైద్యం పైన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంతో శ్రద్ధ చూపించారని వెల్లడించారు. కూటమి పాలనలో ఏ ఒక్క సంక్షేమ అభివృద్ధి పథకాలను అమలు చేయడం లేదని, ముఖ్యంగా తల్లికి వందనం పథకంలో రెండు వేల రూపాయలు కోత పెట్టడం దుర్మార్గమన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఇవ్వడం లేదని ఆరోపించారు. అన్నదాత సుఖీభవ ఎప్పుడు అని నిలదీశారు. ఫ్రీ బస్ పథకం అమలు చేయడానికి ఏడాది సరిపోలేదని ప్రశ్నించారు. చేతగాని కూటమి పాలనపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని అన్నారు.
ఖచ్చితంగా ఈ రోజు ఎలక్షన్ పెడితే కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు అనే టైప్లో దగ్గర దగ్గర నలభై సీట్లు అనేది ఆయన తక్కువగా అంచనా వేసినారు. కానీ మా లెక్క ప్రకారం వచ్చి నూట నలభై సీట్లు ఖచ్చితంగా ఆయన ఓడిపోయే ప్రమాదం ఉంది.
ఆయనకి అది గుర్తు రావడం లేదు. టోటల్లీ ప్రజలంతా నెగిటివ్గా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఒక సంవత్సరంలో ఏమేమి ఘనకార్యాలు చేసినారంటే, ఫస్ట్ చేసినది రెడ్ బుక్ను ముందు పెట్టుకున్నారు. ఒక రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చేసి ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా కేసులు పెట్టేసి రకరకాలుగా చిత్రహింసలు పెట్టి వైఎస్ఆర్ వాళ్ళను మనము గ్రౌండ్ లెవెల్ నుండి తుడిచిపెట్టాలనే ఉద్దేశంతో రకరకాల కేసులు పెట్టేసి వాళ్ళకి బాధలు పెట్టినారు. విలేజెస్లో కూడా డిస్ప్యూట్స్ తీసుకుని వచ్చేసినారు, కుటుంబాల్లో కూడా డిస్ప్యూట్స్ తీసుకుని వచ్చేసినారు. దానికి ఫలితంగా ఈరోజు ఏమైంది, ప్రజల్లో కూడా బాగా సొసైటీ చీలిపోయే చీలిపోయింది. ఈ రకంగా వాళ్ళు చేశారు. అదేవిధంగా వచ్చిందో నెక్స్ట్ వచ్చింది ముస్లిమ్స్ చాలా వరకు చంద్రబాబు నాయుడు ఈ సంవత్సరంలో ఆయన చేసిన ఘనకార్యాలు చెప్తున్నా. ముస్లిమ్స్ చాలా వరకు ఈయన వచ్చిందో చాలా పెద్ద ఇండస్ట్రీ, ముస్లిమ్స్ ఖచ్చితంగా సహాయం చేస్తాడు, వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్కు మాకు తోడు ఉంటాడు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ముస్లిమ్సే కాదు టోటల్ యావత్ భారతదేశ ముస్లిమ్స్ కూడా ఆయన మీద నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా మాకు ఏదో ఆయన కూడా గ్యారంటీ ఇచ్చినాడు, నేను మీకు మేలు చేస్తాను అని. కానీ తీరా ఏమైంది, తీరా వక్ఫ్ బోర్డు బిల్ వచ్చినప్పుడు దానికి మద్దతు పలికి మొత్తం ముస్లిం సమాజాన్ని కూడా ఆయన మోసం చేశాడు. ఈ సంవత్సరంలో ఆయన చేసిన ఘనకార్యాలు. అదేవిధంగా ఎక్కడ చూసినా రేట్స్ పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు రేట్లు పెరిగిపోయినాయి, ఎక్కడ కూడా పెస్టిసైడ్స్ రేట్ పెరిగిపోయినాయి, ఎరువుల రేట్లు పెరిగిపోయినాయి. ఎక్కడ చూసినా ప్రజలు బాధలు ఉన్నారు, రొటేషన్స్ అనేది పబ్లిక్లో లేదు, ప్రజలకు వ్యాపారాలు దెబ్బతిన్నాయి, జిఎస్టీ లెవెల్స్ కిందికి పడిపోయినాయి. అన్ని రకాలుగా కూడా ఈ మన వీళ్ళ బిజినెస్ లాబీని కూడా టోటల్ మట్టి మట్టే ఇది భూస్థాపితం చేసే ప్రయత్నాలు చేసినాడు, మొత్తం అవుట్ అయిపోయినాడు. అదేవిధంగా అది కాకుండా ప్రజల నెత్తి మీద అధిక భారం వేసే ఉద్దేశంతో హౌస్ ట్యాక్స్లు హౌస్ ట్యాక్స్లు పెంచేసినారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేసినారు. ఇప్పుడు హౌస్ ట్యాక్స్ కూడా పెంచేదానికి మున్సిపాలిటీస్లో కూడా ప్రణాళిక సిద్ధం చేసేసి పెంచడం చేసినారు. కరెంట్ ఛార్జీలు పెంచేసినారు. కరెంటు బిల్లును తాకినామంటే కరెంట్ షాక్ కొట్టేటట్టు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science మదనపల్లికు జాతీయ స్థాయిలో టాప్ ఇరవై కళాశాలలుగా ఏఏఏ రేటింగ్ లభించిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
జాతీయ స్థాయిలో ఎన్పిటిఎల్ వారు ఆన్లైన్లో జనవరి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సెషన్లో నిర్వహించిన పరీక్షల్లో కళాశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు మొత్తం ఏడు వేల నూట ఎనిమిది సర్టిఫికేట్ కోర్సెస్కు హాజరు కాగా అందులో ఐదు వేల ఏడు వందల నలభై ఏడు ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయిలో ఎన్పిటిఈఎల్ సర్టిఫికేట్ను పొందడమే కాక రెండు వందల మందికి గోల్డ్ రేటింగ్, సిల్వర్ పదకొండు వందల తొంభై ఒకటి మరియు ఎల్తేట్ రెండు వేల నాలుగు వందల పంతొమ్మిదికి లభించిందని, అంతేకాకుండా కళాశాలకు త్రిబుల్ ఏ రేటింగ్తో పాటు టాప్ ట్వంటీలో మిట్స్ కళాశాల పదమూడవ ర్యాంకుగా గుర్తింపును అందించినట్లు ఆయన అన్నారు. కళాశాలకు ఎన్పిటిఎల్ వారు అందించిన ఈ గుర్తింపుకు కృషి చేసిన విద్యార్థులు మరియు అధ్యాపకులు చేసిన కృషికి కళాశాల కరెస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కీర్తి నాదెల్లా విద్యార్థులు మరియు అధ్యాపకులకు కృతజ్ఞతలు తెలిపారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.